నువ్వాదరి నేనీదరి కాస్కో ఎన్నికల బరి అన్నట్టుగా వేట మొదలెట్టేశాయి ప్రధాన పార్టీలు. ముఖ్యంగా కాంగ్రెస్ బీజేపీ మధ్య పొలిటికల్ పోట్లాట ఇప్పుడు పీక్స్ లో ఉంది. ఒక పార్టీ 10 ఏళ్లు అధికారానికి దూరమై మంచి కసి మీద ఉంది. ఇంకో పార్టీ హ్యాట్రిక్ కొట్టాలన్న ఊపుతో ఉంది. అందుకే ఈసారి కంచుకోటల నుంచి కాదు, ప్రత్యర్థి బరుల నుంచే సత్తా చాటాలన్న ఉద్దేశంతో ఓ పార్టీ నార్త్ నుంచి నరుక్కొస్తుంటే ఇంకో పార్టీ సౌత్ నుంచి జెండా పాతాలను చూస్తోంది. సో ఇప్పుడు మరోసారి సౌత్ వర్సెస్ నార్త్ యుద్ధం మొదలైంది.
సౌత్ వర్సెస్ నార్త్, ఇది అప్పుడప్పుడు సినీ ఇండస్ట్రీలో వినిపించే మాట. కానీ ఎన్నికలొచ్చిన ప్రతిసారి రాజకీయంగా జరిగే బిగ్ డిబేట్ సౌత్ వర్సెస్ నార్తే. ఇది ఓ రకంగా విభజనవాదమని, ఇలాంటి వ్యాఖ్యలు రాజకీయంగా అశాంతిని రేపుతాయని కొందరు నేతలు వ్యాఖ్యానిస్తున్నా సౌత్ వర్సెస్ నార్త్ ఫైట్కు మాత్రం బ్రేక్ పడ్డం లేదు. అంతెందుకు, మొన్న 5 రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు కూడా సౌత్ వర్సెస్ నార్త్ అన్నట్లుగానే ప్రతిబింబించాయి. సౌత్లో కాంగ్రెస్ విజయం సాధించగా హిందీ బెల్ట్లో మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లలో బీజేపీ విజయం సాధించింది. ఇప్పుడు అందుకు తగ్గట్లుగానే సౌత్ నుంచి బీజేపీ, నార్త్ నుంచి కాంగ్రెస్ లోక్సభ సమరానికి సమరశంఖం పూరించడంతో సౌత్ వర్సెస్ నార్త్ సెంట్రిక్ గానే 2024 లోక్సభ ఎన్నికలు ఉండబోతున్నాయా అన్నట్లుగా పొలిటికల్ వార్ మొదలైంది. 2024 ఎన్నికల్లో దక్షిణాదిలో బలంగా ఉన్న కాంగ్రెస్ ఆయుపట్టుపై కమలం ఫోకస్ పెడుతుంటే హిందీ బెల్ట్ నార్త్ పై కాంగ్రెస్ కన్నేసింది. బీజేపీ సుప్రీం లీడర్ కేంద్ర హోంమంత్రి Amit Shah south belt Telangana state నుంచి లోక్సభ ఎన్నికల వ్యూహాలు సిద్ధం చేస్తుంటే Congress supreme leader Rahul north belt నుంచి పార్లమెంట్ ఎన్నికలకు క్యాడర్ను రెడీ చేస్తున్నారు. అంతేకాదు, ఈసారి రాహుల్ జోడో యాత్రను న్యాయయాత్ర పేరుతో ఈస్ట్ వెస్ట్ స్టేట్స్ కవర్ అయ్యేలా మారథాన్ యాత్ర చేయబోతున్నారు. అంటే ఈ యాత్రలో ఒక్క సౌత్ స్టేట్ కూడా టచ్ కాదు. మొత్తం ఈశాన్య రాష్ట్రాలతో పాటు నార్త్ ఏరియా మొత్తం కవర్ అయ్యేలా అతిపెద్ద యాత్రకు కాంగ్రెస్ ప్లాన్ చేసింది. కాకుంటే తొలి విడతలో జరిగినట్లు ఇది పాదయాత్రే కాదు, ఇందులో బస్సు యాత్ర కూడా మిళితమై ఉంటుంది. అంటే ఓ రకంగా ఇది హైబ్రిడ్ యాత్ర అంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. ఈ ఏడాది ప్రారంభంలో కర్ణాటకలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించి దక్షిణాదిలో బీజేపీకున్న ఏకైక పట్టును లాగేసుకుంది. ఇక తెలంగాణలోనూ విక్టరీ కొట్టి సౌత్ బెల్ట్ లో తన స్థానాన్ని కాంగ్రెస్ సుస్థిరం చేసుకుంది.
అటు కేరళ, తమిళనాడు వామపక్షాలు డిఎంకే చేతిలో ఉన్నాయి. అయితే రాజకీయాల్లో కీలకమైన మరో దక్షిణాది రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో మాత్రం వైసీపీ అధికారంలో ఉంది. రాష్ట్ర స్థాయిలో పొలిటికల్ వార్ నడుస్తున్నా జాతీయ స్థాయిలో రాష్ట్ర ప్రయోజనాల కోసం బీజేపీతో సఖ్యతగానే ఉంటూ వస్తోంది వైసీపీ. మరిక్కడ 2024లో రిజల్ట్ ఎలా ఉంటుందో చూడాలి. అయితే నార్త్ బెల్ట్లో మాత్రం బీజేపీ తన పట్టు నిలుపుకుంటూ వస్తోంది. రేపు లోక్సభ ఫలితాలను శాసించబోయే కీలకమైన మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లలో బీజేపీ గెలవడం వల్ల నార్త్ బెల్ట్ ను పూర్తిగా తన ఆధీనంలోకి బీజేపీ తెచ్చుకున్నట్లయింది. ఈ మూడు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, గుజరాత్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలు కూడా బీజేపీ ఆధీనంలోనే ఉన్నాయి. అందుకే ఇప్పుడు సౌత్ వర్సెస్ నార్త్ ఫైట్ రాజకీయంగా అధికారికం చేస్తూ కాంగ్రెస్, బీజేపీ తమ ఎన్నికల వ్యూహాలను సిద్ధం చేసుకుంటున్నాయా అన్న చర్చ జరుగుతోంది. అయితే సౌత్ వర్సెస్ నార్త్ ఫైట్ పై కాంగ్రెస్, బీజేపీ మధ్య 2 వారాల నుంచి డైలాగ్ వార్ తారాస్థాయిలో జరుగుతోంది. విభజన వాదానికి తెరలేపారంటూ కాంగ్రెస్ కమలంపై విరుచుకుపడుతుంటే విభజన రాజకీయం 70 ఏళ్ల అలవాటు కదా, అంత త్వరగా మానదంటూ ప్రధాని మోదీయే స్వయంగా ట్వీట్ చేయడం రాజకీయంగా పెద్ద చర్చనీయాంశమైంది. కాంగ్రెస్ అహంకారం, అబద్ధాలు, నిరాశావాదం, అజ్ఞానంతో వారికి సంతోషంగా ఉండొచ్చు. వారి విభజన ఎజెండా పట్ల జాగ్రత్తగా ఉండాలంటూ ప్రజల్ని హెచ్చరిస్తూ ట్వీట్ చేశారు Modi. So south versus north యుద్ధం మోదీ ట్వీట్తో మరింత ట్రెండ్లోకొచ్చింది. ప్రతి ఎన్నికలో హిందీ హార్ట్ ల్యాండ్స్ పై బీజేపీ పట్టు నిలుపుకుంటూ వస్తోంది. అలాగే ఈసారి సౌత్ నుంచి పాగా వేయాలని భావించిన కర్ణాటక, తెలంగాణ ఫలితాలు ఆ పార్టీని ఒకింత నిరాశ పెట్టాయి. అందుకే లోక్సభ ఎన్నికల్లోనే దక్షిణాది రాష్ట్రాల్లో పట్టు నిలుపుకోవాలని బీజేపీ భావిస్తోంది. అయితే అసెంబ్లీ ఎన్నికలను రాష్ట్ర, స్థానిక అంశాలు ప్రభావితం చేస్తాయి. కానీ లోక్సభ ఎన్నికల్లో మాత్రం జాతీయ అంశాలు కీలకంగా ఉంటాయి. మోదీ ప్రభుత్వాన్ని గద్దె దింపడమే లక్ష్యంగా కాంగ్రెస్ నేతృత్వంలో 28 పార్టీలు ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. కూటమి ఏర్పడిన కొత్తలోనే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం, అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ తెలంగాణలో కూడా పగ్గాలు చేపట్టడం కాంగ్రెస్ కు కలిసొచ్చే అంశాలు. ఇదే సమయంలో బీజేపీ, కాంగ్రెస్ ముఖాముఖిగా తలపడ్డ మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో బీజేపీ ఘన విజయం సాధించడంతో దేశంలో మోదీ ప్రధానిగా మరోసారి పగ్గాలు చేపట్టడం ఖాయమనే ప్రచారం మొదలైంది. ఈ ప్రచారం నేపథ్యంలో ప్రస్తుతం తెలంగాణలో బీజేపీ మూడో స్థానంలో ఉన్న లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ కీలకంగా మారే అవకాశాలున్నాయి.
హిందీ బెల్ట్లో ఎలాగైనా తమదే విజయమని కమలం భావిస్తోంది. అందుకే తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రాలపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాకపోయినా ఓట్లు, సీట్లు పెరిగాయి. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కేవలం ఒక సీటుకే పరిమితమైన తర్వాతి ఏడాదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎంపీ సీట్లు 4 గెలుచుకోగలిగింది. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో 8 సీట్లు గెలవడంతో పాటు 19 స్థానాల్లో కమలం సెకండ్ ప్లేస్ వచ్చింది. ఈ దఫా సీట్లు ఇంకా పెరిగే అవకాశం ఉందని కమలం భావిస్తోంది. పైగా మోదీ ఫ్యాక్టర్ మరింతగా పనిచేస్తుందని కమలం నేతలు భావిస్తున్నారు. తెలంగాణలో మొత్తం 17 ఎంపీ స్థానాల్లో కనీసం 10 సీట్లైనా గెలవాలని లక్ష్యంగా పెట్టుకుంది. అందుకోసం ఇప్పటి నుంచే వ్యూహాలు రచిస్తోంది. పైగా లోక్సభ నాటికి కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీల అమలుకు 100 రోజులు కూడా పూర్తవుతుంది. ఇప్పటికే 6 గ్యారంటీల అమలుపై రాజకీయంగా అనేక విమర్శలొస్తున్నాయి. దీన్ని కూడా ఆయుధంగా మలుచుకోవాలని కమలం పెద్దల యోచన. ఇందులో భాగంగానే బీజేపీ అగ్రనేతల్లో ఒకరైన అమిత్ షా హైదరాబాద్కొస్తున్నారు. డిసెంబర్ 28న అమిత్ షా హైదరాబాద్లో పర్యటిస్తారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లో రాష్ట్ర పార్టీ ముఖ్య నేతలు, నియోజకవర్గాల సీనియర్ నేతలతో సమావేశం కానున్నారు. ఖచ్చితంగా గెలిచే స్థానాలపై ఫోకస్ పెట్టాలని రాష్ట్ర నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. ఇక దేశవ్యాప్తంగా మోదీ ఫ్యాక్టర్ గణనీయమైన ప్రభావం చూపించనుందని కమలం నేతలు భావిస్తున్నారు. ముఖ్యంగా కశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు, ట్రిపుల్ తలాక్ వంటి సున్నితమైన అంశాలను తనకు అనుకూలంగా మలుచుకుంది బీజేపీ. అలాగే ఈసారి వ్యూహాత్మకంగా లోక్సభ ఎన్నికలకు ముందే జనవరి 22న అయోధ్యలో రామాలయం ప్రారంభానికి ముహూర్తం ఖరారు చేసింది. దీనికి సంబంధించిన కార్యక్రమాలను దేశవ్యాప్తంగా పక్షం రోజుల పాటు నిర్వహించేలా బీజేపీతో ప్రణాళికను రూపొందిస్తోంది. ఈ భారీ ఈవెంట్కు దేశంలోని అన్ని రంగాల ప్రముఖులను ఆహ్వానించింది. శతాబ్దాలుగా పరిష్కారం కాని సమస్యను మోదీ సర్కార్ చాకచక్యంగా పరిష్కరించి అయోధ్య రామ మందిరానికి బాటలు వేసిందన్న ప్రచారం ఇప్పటికే ఊపందుకుంది. పైగా రామమందిరం నిర్మాణం నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా మోదీకి హిందువుల్లో ప్రత్యేకమైన అభిమానం ఏర్పడిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. చంద్రయాన్, G20 శిఖరాగ్ర సదస్సు విజయాలు మోదీపై మరింత విశ్వాసం పెంచాయి.
ఎందుకంటే ఏ పార్టీ అయినా తాము ఎక్కడైతే ఇప్పటికే బలంగా ఉన్నామో అక్కడికంటే బలహీనంగా ఉన్న చోట, వెనకబడి ఉన్న చోట తెచ్చుకోవాలని చెప్పి అవి కోరుకుంటాయి. ఒక 10 రాష్ట్రాల్లో బీజేపీని సూటిగా ఢీకొంటుంది, హిందీ రాష్ట్రాలతో సహా. అక్కడ గనక కాంగ్రెస్ స్థానాలు తెచ్చుకోలేకపోతే, మొన్న కోల్పోయిన రాష్ట్రాలతో సహా జాతీయంగా కీలక పాత్ర వహించడం లేదా మళ్ళీ అధికారంలోకి రావటం అన్నది వాళ్ళు ఊహించలేని విషయంగా ఉంటుంది.
అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు విపక్షాలు ఎంత ప్రయత్నించినా మోదీ మానియాను మాత్రం అడ్డుకోవడంలో విఫలమవుతున్నాయని స్పష్టమవుతోంది. రెండుసార్లు అధికారంలోకొచ్చినా దేశంలో ఇంకా మోదీ మానియా తగ్గలేదని తాజా ఎన్నికలే నిదర్శనమంటున్నారు విశ్లేషకులు. ఇప్పటివరకు జరిగిన ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికలకు మోదీ ముఖ చిత్రంతోనే కమలదళం ఎన్నికల్లోకి వెళ్తోంది. మోదీ కూడా అన్నీ తానై చూసుకుంటున్నారు. అటు పార్టీ శ్రేణుల్లో ఉత్తేజాన్ని నింపుతూనే శరవేగంగా సభలు నిర్వహిస్తూ తన చరిష్మాతో ప్రజలను ఆకట్టుకుంటున్నారు. పైగా మోదీపై ప్రత్యర్థులు చేసే ఏ ఆరోపణలు అంతగా బలంగా ప్రజల్లోకి వెళ్లడం లేదన్నది విశ్లేషకుల మాట. పైగా ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో అవలంబించిన స్ట్రాటజీనే లోక్సభ ఎన్నికల్లో అమలు చేస్తారన్న చర్చ జరుగుతోంది. మార్చిలో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉండడంతో ముందుగానే అంటే జనవరి చివరి వారంలోనే లోక్సభ అభ్యర్థులను ప్రకటించే అవకాశముందన్న చర్చ పార్టీ వర్గాల్లో జరుగుతోంది. రాజ్యసభలో ఉన్న కొంతమంది భారీ నాయకులను రంగంలోకి దించాలని పార్టీ నాయకత్వం పరిశీలిస్తున్నట్లు సంకేతాలున్నాయి. 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్ లోక్సభ ఎంపీలను రంగంలోకి దించి సక్సెస్ అయింది. పార్టీ వ్యూహానికి కొనసాగింపుగా గెలిచిన వారు ఎంపీ పదవులకు రాజీనామా చేసి ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నారు. ఇలా ప్రత్యర్థుల ఊహకు మించిన వ్యూహాలతో లోక్సభకు కమలం పార్టీ సిద్ధమవుతోంది.
మళ్లీ గెలిచేది మోదీ సర్కారే. ఏ సర్వే అయినా చెప్తోంది ఇదే. రెండు దఫాలుగా ప్రధాని మోదీ కరిష్మా ఏమాత్రం తగ్గలేదు. అందుకే హ్యాట్రిక్ కొడదామని ధీమాగా ఉంది బీజేపీ. కానీ ఆ హ్యాట్రిక్ చేపట్టాలని కాంగ్రెస్ గట్టిగా భావిస్తోంది. అందుకే జోడో యాత్ర ఇచ్చిన కిక్తో రెండో దఫా యాత్రకు రాహుల్ సిద్ధమైపోయారు. పైగా ఆర్ఎస్ఎస్ కంచుకోట నాగ్పూర్లో భారీ ర్యాలీకి ప్లాన్ చేయడమే కాదు, ఈశాన్య రాష్ట్రమైన మణిపూర్ నుంచి తన యాత్రను ప్రారంభించబోతున్నారు రాహుల్. మరి మణిపూర్ టు ముంబై యాత్ర 2తో రాహుల్ లక్ష్యం నెరవేరుతుందా?
2024 కొట్టాలి, గట్టిగా కొట్టాలి, గత వైభవం రావాలి, 10 ఏళ్ల నుంచి దూరమైన అధికారాన్ని చేజిక్కించుకోవాలి. ఇప్పుడిదే కాంగ్రెస్ ముందున్న కింగ్ కర్తవ్యం. అందుకే కూటమి కట్టింది, విపక్షాలన్నింటినీ ఏకం చేసింది. దేశంలో మోదీని ఎదుర్కొనేందుకు ఊరూరా తిరుగుతోంది.
కానీ అనుకున్నంత ఈజీగా లేదు టాస్క్. రెండు దఫాలు అధికారం చేపట్టినా, పాలన సాగించినా హ్యాట్రిక్ అడుగులే పడుతున్నాయి తప్ప ఎక్కడా వ్యతిరేకత ఛాయలు కనిపించడం లేదు. నార్త్ బెల్ట్లోనే కాదు, ఇటు సౌత్ లోనూ మన తెలంగాణలోనూ సీట్లు పెంచుకుంది, ఓట్ల శాతాన్ని మెరుగుపరుచుకుంది. అందుకే కాంగ్రెస్ ఇంకాస్త ఒళ్ళొంచాలని డిసైడ్ అయింది. అందుకే తమ అమ్ముల పొదిలోని బ్రహ్మాస్త్రాన్ని జోడో యాత్ర పేరుతో వదిలి చేజారిన రెండు దక్షిణాది రాష్ట్రాలను దక్కించుకుంది. ఇప్పుడు ఇదే స్ట్రాటజీతో జోడో యాత్రకు పార్ట్ 2ను స్టార్ట్ చేసింది. కాకుంటే పేరు మారింది, ఊరు మారింది, మిగతాదంతా సేమ్ టు సేమ్. 2024 లోక్సభ ఎన్నికలే టార్గెట్ గా రాహుల్ గాంధీ దేశంలోని ఈశాన్య, పశ్చిమ ప్రాంతాలను కలుపుతూ యాత్ర 2కు శ్రీకారం చుట్టనున్నారు. నార్త్ బెల్ట్ టోటల్ కవర్ అయ్యేలా టూర్ ఉండబోతోంది. భారత న్యాయయాత్ర పేరుతో సాగే ఈ యాత్ర ఏ మాత్రం రాజకీయ యాత్ర కాదంటోంది కాంగ్రెస్. జనవరి 14వ తేదీన ప్రారంభమై 14 రాష్ట్రాలు, 85 జిల్లాల గుండా సాగనుంది. మణిపూర్లో మొదలై ముంబై దాకా దాదాపు 6200 కిలోమీటర్ల మేర కొనసాగుతుంది. మార్చి 20వ తేదీతో యాత్ర ముగుస్తుంది. ఈ రెండో మారథాన్ పొలిటికల్ ఇన్నింగ్స్ లో ఈసారి యువతను, మహిళలను, అణగారిన వర్గాలతో రాహుల్ ముఖాముఖి ఉంటుందంటోంది కాంగ్రెస్.
That Rahul Gandhi ji should start a yatra from east to west. Now Rahul Gandhi also agreed to fulfill the wishes of the CWC. So All India Congress Committee has decided to hold a Bharat Nyaya Yatra from January 14 to March 20th.
వీటిలో మణిపూర్, నాగాలాండ్, అస్సాం, మేఘాలయ, పశ్చిమ బెంగాల్, బీహార్, ఒడిషా, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర ఉన్నాయి.
This yatra will cover a distance of 6,200 kilometers. 6,200 kilometers. And will traverse the following states: Manipur, Nagaland, Assam, Meghalaya, West Bengal, Bihar, Jharkhand, Odisha, Chhattisgarh, UP, Madhya Pradesh, Rajasthan, Gujarat, and finally Maharashtra. Basically, 14 states. This yatra is covering 14 states and 85 districts.
Rahul చేపట్టిన భారత్ జోడో యాత్ర ఎంత సక్సెస్ అయిందో కర్ణాటక, తెలంగాణ ఫలితాల్లో స్పష్టంగా కనిపించింది. దీంతో కాంగ్రెస్ శ్రేణుల్లో ఆయనపై అంచనాలు మరింత పెరిగాయి. నిన్నటి వరకు రాహుల్తో ఏమవుద్ది అన్నవారే జోడో యాత్ర తర్వాత తమ అభిప్రాయం మార్చుకున్న పరిస్థితి.
అదే స్ఫూర్తితో ఇప్పుడు భారత్ న్యాయ యాత్ర చేపట్టబోతున్నారు. గతంలో చేసిన భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ పూర్తిగా నడక సాగించారు. ఈసారి సమయాభావం కారణంగా నడకతో పాటు బస్సుల్లోనూ ప్రయాణించబోతున్నారు. ఈ యాత్రలో సాధ్యమైనంత ఎక్కువ మంది ప్రజల్ని కలుపుకొని వెళ్లాలనేదే లక్ష్యం. గతేడాది సెప్టెంబర్లో కన్యాకుమారి నుంచి రాహుల్ భారత్ జోడో యాత్రను ప్రారంభించి 5 నెలల పాటు వేలాది మంది కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు ప్రతిపక్ష నేతలతో కలిసి శ్రీనగర్ వరకు నడిచారు. బీజేపీ విభజన రాజకీయాలకు వ్యతిరేకంగా దేశ ప్రజలను ఏకం చేసేందుకే అంటూ రాహుల్ గాంధీ తన జోడో యాత్రను కొనసాగించారు. మిలే కదం జుడే వతన్ అంటే అడుగులో అడుగు వేద్దాం, దేశాన్ని ఏకం చేద్దాం అనే నినాదంతో దేశవ్యాప్తంగా హస్తం పార్టీ క్యాడర్లో జోష్ నింపారు. ఈ యాత్రతో పార్టీని చాలా వరకు యాక్టివ్ చేశారు రాహుల్. ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ తమ కెపాసిటీని ప్రూవ్ చేసుకోవడానికి ఉన్న ఒకే ఒక అవకాశం లోక్సభ ఎన్నికలు. మరో 5 నెలల్లో ఈ ఎన్నికలు వచ్చేస్తాయి. ఈలోగా కాంగ్రెస్ పూర్తి స్థాయిలో క్యాడర్ని సిద్ధం చేసుకోవాలి, వ్యూహాలపై మేధోమథనం చేయాలి. ఇప్పటికే కాంగ్రెస్ ఈ పని మొదలుపెట్టినా ఇందులో అత్యంత కీలకంగా చెప్పుకోవాల్సింది రాహుల్ చేపట్టనున్న భారత్ న్యాయ యాత్ర గురించే. అందుకే మరోసారి ఇలాంటి యాత్రతోనే ప్రజలకు దగ్గరవ్వాలనుకుంటోంది కాంగ్రెస్. అయితే ఈ యాత్ర మొదలు పెట్టబోతున్న చోటెక్కడో తెలుసా? మణిపూర్. ఇప్పుడిదే ఇంట్రెస్టింగ్ పాయింట్. మణిపూర్ ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది అల్లర్లు, అశాంతి, ఊచకోత, మర్డర్లు, మానభంగాలు. నిన్న మొన్నటి వరకు ఆ రాష్ట్రం ఎంతగా అట్టుడికిపోయిందో కళ్ళారా చూశాం. కుకీ, మైతేయి వర్గాల మధ్య చిన్నగా మొదలైన గొడవ మొత్తం రాష్ట్రాన్ని అశాంతిలోకి నెట్టేసింది. కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకున్నా సమస్య పూర్తిగా సమసిపోలేదు. పైగా మణిపూర్ అంశాన్ని హైలైట్ చేస్తూ వస్తోంది రాహులే. మణిపూర్ సమస్యని పరిష్కరించడంలో కేంద్రం పూర్తిగా విఫలమైందని దెప్పి పొడుస్తూ వచ్చారు. ఇటు ఇదే అంశంపై పార్లమెంట్లో సుదీర్ఘంగా ప్రసంగించిన ప్రధాని మోదీ ఈ అల్లర్లకు అసలు దోషి కాంగ్రెసే అంటూ ఆరోపించారు. మణిపూర్ నుంచి యాత్ర స్టార్ట్ చేయడంతో ఈశాన్య రాష్ట్రాలకు తాము ప్రాధాన్యతిస్తున్నామన్న సంకేతం రాహుల్ పంపించినట్లయింది. మొత్తం ఈశాన్య రాష్ట్రాల్లో 25 లోక్సభ స్థానాలున్నాయి. వీటిలో వీలైనన్ని ఎక్కువ స్థానాలు గెలుచుకోవాలన్నది ప్రధాన పార్టీల లక్ష్యంగా కనిపిస్తోంది. మరోవైపు కాంగ్రెస్ ఆవిర్భావ సభను ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ గా ఉన్న నాగ్పూర్లో నిర్వహిస్తోంది. దాదాపు 10 లక్షల మంది కార్యకర్తలు ఈ మెగా ర్యాలీలో పాల్గొనేలా ఏర్పాట్లు భారీగా చేసింది హస్తం.
మహారాష్ట్రను ఈ ర్యాలీ కోసం ఎన్నుకోవడం వెనక మరో కారణం కూడా కనిపిస్తోంది. మహారాష్ట్రలో మొత్తం 48 లోక్సభ స్థానాలున్నాయి. స్థానాల సంఖ్య పరంగా ఉత్తరప్రదేశ్ తర్వాత రెండవ అతిపెద్ద రాష్ట్రమిది. 2014లో లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో 2 సీట్లే గెలుచుకుంది. 2019 ఎన్నికల్లో అయితే కేవలం ఒక సీటుకే పరిమితమైంది. అయితే ఈసారి సీన్ మార్చాలన్న ఉద్దేశంలో ఉంది కాంగ్రెస్ అధిష్టానం. ఉద్ధవ్ ఠాక్రే గ్రూప్, శరద్ పవార్ ఎన్సీపీ బలమైన మద్దతుతో రాబోయే సార్వత్రిక ఎన్నికలలో కాంగ్రెస్ తన పనితీరును మెరుగుపరుస్తుందని భావిస్తున్నారు. హిందీ హార్ట్లాండ్ రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఘోర పరాజయం హస్తం పార్టీకే కాదు, ఇండీ కూటమిని కూడా ఆందోళనలో పడేసింది. ఎన్నికలు జరిగిన మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో 65 లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్, బీజేపీ మధ్య ఎప్పుడూ ప్రత్యక్ష పోటీ ఉంటుంది. 2018లో 3 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ 2019 లోక్సభ ఎన్నికల్లో ఈ రాష్ట్రాల్లోని 61 లోక్సభ స్థానాలను బీజేపీ గెలుచుకుంది. దీనికి కారణం తన హామీల గురించి హిందీ హార్ట్లాండ్లోని ప్రజలను ఒప్పించడంలో కాంగ్రెస్ వైఫల్యం చెందడమే అంటారు విశ్లేషకులు. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ హామీలను విశ్వసించగా మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లలో ప్రజలు వాటిని తిరస్కరించి మోదీ హామీలకు మొగ్గు చూపారు. అలాగే లోక్సభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్తో సహా ప్రతిపక్ష పార్టీలు ట్రంప్ కార్డుగా విశ్వసించిన కులగణన, గణనీయమైన ఓబీసీ జనాభా ఉన్న హిందీ హార్ట్లాండ్ రాష్ట్రాల్లోని ఓటర్ల నాడిని పట్టుకోవడంలో విఫలమైంది. ఇప్పుడు రాహుల్ ముందున్న లక్ష్యం హిందీ బెల్ట్లో పార్టీని గెలిపించాలి. అలాగే ఇండీ కూటమిలో తనపై ఉన్న వ్యతిరేకతను తగ్గించాలి. పైగా ప్రధాని అభ్యర్థి విషయంలోనూ ఇండీ కూటమిలో భేదాభిప్రాయాలున్నాయి. ముఖ్యంగా రాహుల్ విషయంలో బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సానుకూలంగా లేరు. మొన్నటి ఇండీ కూటమి సమావేశంలోనూ రాహుల్ తప్ప ప్రధాని అభ్యర్థి ఎవ్వరైనా తమకు ఓకే అని ఓపెన్ గానే ప్రకటించారు. కాబట్టి రాహుల్ గాంధీ కాంగ్రెస్ భావి భారత నాయకుడిగా ఎదగాలంటే లోక్సభ ఎన్నికల్లో తానేంటో నిరూపించాలి. అందుకే ఈసారి రాహుల్ యాత్ర కేవలం నార్త్ ఈస్ట్ వెస్ట్ రాష్ట్రాలకే పరిమితం చేశారు. సో ఇలాంటి కీలక సమయంలో రాహుల్ అత్యంత కీలకమైన మణిపూర్ నుంచే యాత్ర మొదలు పెట్టడం ఆసక్తికరంగా మారింది. ఈ నిర్ణయంతో కాంగ్రెస్ కి ఈశాన్య రాష్ట్రాల్లో ఎంతవరకు మేలు జరుగుతుందో చూడాలి.